అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది సహోదరులు అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, అఫ్రోజ్ భాయ్, రంజాన్ నెలలో కేవలం ఉపవాసాలుండి నమాజులు చదివేస్తే అల్లా క్షమించేస్తాడా? ఈ మాట ఎందుకు అడుగుతున్నాం మేము అంటే, కొద్దిమంది త్రాగుబోతులు, పరాయి ఆడవాళ్లతో చెడుగా తిరిగే తిరుగుబోతులు రంజాన్లో వచ్చేసి నీతి కబుర్లు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు రంజాన్లో వచ్చేస్తే అల్లా స్వర్గం ఇచ్చేస్తాడా అని కొందరు ప్రశ్నించడం జరిగింది. విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యమైనటువంటి విషయం, మొట్టమొదటి విషయం ఏమిటంటే, మనం ఎవరింటికైతే వెళ్తున్నామో అది అల్లా యొక్క ఇల్లు. ఆ ఇంట్లోకి ఎవరైతే వస్తున్నారో వారందరూ కూడా అల్లా అనుమతి లేనిదే రారు. అల్లా అనుమతి లేనిదే రారు. వాళ్ళు త్రాగుబోతోళ్ళైనా తిరుగుబోతోళ్ళైనా. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఎవరైతే ఈ పాపం పనులు చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకవేళ మస్జిద్కి వచ్చినప్పుడు కూడా వారి యొక్క పాపాలు, వారి యొక్క పుణ్యాలు లెక్క అల్లా తీసుకుంటాడు. మీరు నేను తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది రెండో విషయం. మూడోది ఏంటంటే, ఎవరైతే మస్జిద్కి వస్తున్నారో అలాంటి పాపాత్ములు, వాళ్ళతో మనం ప్రేమగా ఉండి వాళ్ళని ఇంకా దగ్గర చేసుకొని మంచి వాళ్ళుగా మార్చడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు ఒక మనిషి మందుకు బానిస అయిపోయాడు, లేదా సిగరెట్కి బానిస అయిపోయాడు, లేదా తిరుగుబోతుగా అయిపోయాడు అంటే మూల కారణం ఎక్కడో దిక్కున ఏదో ఒక స్నేహం అలా ఏర్పడి ఆ స్నేహం బట్టి అటు వెళ్ళిపోతుంటారు. మనం మంచి స్నేహం ఏర్పాటు చేసి మంచిగా మార్చడానికి ట్రై చేద్దాం. అలా కాకుండా సోదరులారా, సోదరీమణులారా, తాగుబోతుడు నా పక్కన వచ్చి కూర్చుంటున్నాడు, ఈడేమో తిరుగుబోతుడు, ఈడు నా పక్కన వచ్చి కూర్చున్నాడు, ఈ మాటలు మనం మాట్లాడకూడదు. ఇలా చులకన భావంతో ఎవరిని చూడకూడదు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి అంటే, మీరు ఎట్టి పరిస్థితిలో కూడా పాపాత్ముని కూడా అవమానించకండి. ఎందుకంటే ఆ పాపాత్ముడు ఎప్పుడు తౌబా చేసుకుని మారిపోతాడు ఎవరికి తెలియదు అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం పాపాత్ములు అవమానించడం అనేది, చులకనగా మాట్లాడటం అనేది చేయకూడదు. ఎవరైతే ఆ తప్పు చేసేవాళ్ళు మీకు తెలుసు వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్పి, వాళ్ళతో ప్రేమగా ఉండండి, వాళ్ళతో మంచిగా మాట్లాడండి, వాళ్ళకి ఆ అలవాటు దూరం అయ్యేలా ప్రయత్నించండి. డైరెక్ట్ గా చెప్పకండి. డైరెక్ట్ గా చెప్తే మనిషి ఇంకా చెడు వైపు వెళ్ళిపోతాడు. మీరు ఎలాగంటే మనిషిని మస్జిద్కి అలవాటు చేసేయండి, నమాజ్కి అలవాటు చేసేయండి, ఆటోమేటిక్గా నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి ఇన్షాల్లా. అల్లాహ్ తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.